కథ పేరు హిరణ్యాక్షుడు. రచయిత శ్రీ సిహెచ్ ప్రతాప్ గారు. హిరణ్యాక్షుని వృత్తాంతం శ్రీమద్భాగవతంలో అత్యంత విశేషమైన ఘట్టం. వైకుంఠ ద్వారపాలకులుగా ఉన్న జయవిజయులు సనకాది మునుల శాపం వల్ల భూలోకంలో అసురులుగా జన్మించవలసి వచ్చింది. కృతయుగంలో కశ్యప ప్రజాపతి దితి దంపతులకు జన్మించిన ఈ రాక్షసులు అపారమైన బలపరాక్రమాలు కలిగినవారు. హిరణ్యాక్షుడు జన్మించిన సమయంలో ప్రకృతిలో అనేక అపశకునాలు చోటుచేసుకున్నాయి. ఆకాశం నుండి రక్తం కురవడం, దిక్కులు కంపించడం, పర్వతాలు కదలడం, సముద్రాలు ఉప్పొంగడం వంటి భయానక వాతావరణం నెలకొంది. ఈ వింతలను చూసి దేవతలు సైతం వణికిపోయారు. పెరిగే కొద్దీ హిరణ్యాక్షుడిలో గర్వం, అహంకారం అపరిమితంగా పెరిగాయి. బ్రహ్మదేవుణ్ణి మెప్పించి అజేయుడవ్వాలని కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. వేల సంవత్సరాలపాటు గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకున్నాడు. దేవతలు, మానవులు, పక్షులు, సర్పాలు, వివిధ రకాల క్రూరమృగాల వల్ల తనకు మరణం సంభవించకూడదని వరాన్ని కోరాడు. వరగర్వంతో మదించిన హిరణ్యాక్షుడు ముల్లోకాలను గడగడలాడించడం మొదలుపెట్టాడు. దేవతలను యుద్ధానికి ఆహ్వానించి వారిని ఓడించి స్వర్గలోకం నుండి వెళ్లగొట్టాడు. తన బలాన్ని సవాలు చేసే వీరుడు లోకంలో ఎవరూ లేరని విర్రవీగుతి గదను ధరించి నిత్యం యుద్ధం కోసం వెతకసాగాడు. వరుణదేవుని వద్దకు వెళ్లి అహంకారంతో యుద్ధానికి పిలవగా ఆ స్వామి వినయంగా బదులిస్తూ లోకేశ్వరుడైన శ్రీమహావిష్ణువు మాత్రమే నీకు సరైన ప్రత్యర్థి అని చెప్పాడు. ఆ మాట విన్న హిరణ్యాక్షుడు విష్ణువును వెతుక్కుంటూ బయల్దేరాడు. దారిలో భూదేవిని అపహరించి సముద్రపు అరుగున ఉన్న పాతాళలోకంలో రసాతలంలో దాచిపెట్టాడు. దీనివల్ల భూమి తన స్థిరత్వాన్ని కోల్పోయి సముద్రంలో మునిగిపోయింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు తన సృష్టిని కాపాడమని పరమాత్మను వేడుకున్నాడు. బ్రహ్మదేవుని నాసిక నుండి ఒక చిన్న వరాహం ఉద్భవించి చూస్తుండగానే ఆకాశమంత ఎత్తుకు పెరిగి గర్జించింది. ఇదే శ్రీహరి యజ్ఞవరాహ అవతారం. ఆ స్వామి సముద్రగర్భంలోకి చొరబడి తన కోరలపై భూదేవిని ఉద్ధరించి పైకి తీసుకువస్తున్నాడు. ఇది గమనించిన హిరణ్యాక్షుడు భీకరమైన గర్జన చేస్తూ వరాహమూర్తిపై దాడిచేశాడు. నీవు ఎవరో తెలియదు కాని నా సంపదను అపహరిస్తున్నావు అంటూ దైవాన్ని తూలనాదాడు. వరాహస్వామి ఆ రాక్షసుడి మాయలను ఛేదిస్తూ పదునైన కోరలతో గదతో పోరాడగా సముద్రజలాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. ఆ పోరాటంలో హిరణ్యాక్షుడు తన శక్తినంతటినీ ప్రయోగించినా భగవంతుని దివ్యమైన శక్తి ముందు ఆ అసురుడు నిలవలేక చివరకు ప్రాణాలు విడిచాడు.
హిరణ్యాక్షుని జీవితం నుండి మానవాళి నేర్చుకోవలసిన పాఠాలు అనేకమున్నాయి. అహంకారం మనిషి విచక్షణను ఎలా హరిస్తుందో ఆయన కథ ద్వారా స్పష్టమవుతుంది. తాను పొందిన వరాల పట్ల అతి నమ్మకంతో ఒక అడవిపంది తనను ఏం చేయగలదని తలచడం ఆయన అజ్ఞానానికి నిదర్శనం.
మృత్యువు అనేది ఏ రూపంలోనైనా రావచ్చు. దానిని ఏ వరం కూడా ఆపలేదు. తన బలం పట్ల గర్వపడి లోక కళ్యాణానికి విఘాతం కలిగించేవారు ఎవరైనా దైవశిక్షకు గురికాక తప్పదు. ప్రకృతిని మన స్వార్థం కోసం హింసిస్తే అది సమస్త మానవాళికి వినాశనం కలిగిస్తుందని భూదేవి అపహరణ వృత్తాంతం హెచ్చరిస్తుంది. అధికార గర్వంతో దైవాన్ని సైతం ఎదిరించవచ్చనే ఆలోచన సర్వనాశనానికి దారితీస్తుంది. వరాలు అనేవి ఇతరులను పీడించడానికి కాక ధర్మరక్షణకు ఉపయోగపడాలి. ఒక వ్యక్తి చేసే దుష్టకార్యాల వల్ల అతడు మాత్రమే కాకుండా అతని వంశం మొత్తం ఇబ్బందుల పాలవుతుంది. హిరణ్యాక్షుడు అనుభవించిన బలపరాక్రమాలు, సంపాదించిన సంపదలు ఏవీ ఆయనను చివరి క్షణంలో కాపాడలేకపోయాయి. మనలో ఉన్న కామ, క్రోధ, లోభాలు రాక్షస ప్రవృత్తులకు చిహ్నాలుగా పరిగణించాలి. వీటిని అదుపులో ఉంచుకోకపోతే హిరణ్యాక్షుని వలె పతనం తప్పదని గ్రహించాలి. భగవంతుడు తన భక్తులను, ధర్మాన్ని రక్షించడానికి ఏ రూపంలోనైనా వస్తాడని వరాహావతారం నిరూపిస్తుంది. మనిషి తన పరిమితులను గుర్తించి వినయంతో మెలగాలి. భక్తిలేని జ్ఞానం, ధర్మంలేని బలం వ్యర్థమని హిరణ్యాక్షుని అంతం లోకానికి చాటిచెప్పింది. ఏ ఏ రూపాల వల్ల చావు రాకూడదని కోరుకున్నాడో, ఏ రూపం గురించైతే తృణీకరించాడో అదే రూపం అతనికి మరణ శాసనమైంది. కాబట్టి గర్వం వీడి పరమాత్మ చింతనలో జీవించడం మాత్రమే శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. భగవంతుడికి అసాధ్యమైనది ఏదీ లేదని, ధర్మం ఎప్పుడూ జయిస్తుందని ఈ కథ పరమార్థం. మానవ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి కేవలం భౌతిక బలం సరిపోదని, దైవబలం కూడా అవసరమని అర్థం చేసుకోవాలి. మన ప్రవర్తన పట్ల ఎప్పుడూ జాగరూకతతో ఉంటూ అధర్మ మార్గాన్ని విడనాడాలి. కాలం ముందు ఎవరూ గొప్పవారు కారని, మనం చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుందని గుర్తించాలి. వినయం, ధర్మం, భక్తి అనేవి జీవితానికి నిజమైన అలంకారాలు. ఒక గొప్ప సామ్రాజ్యం లేదా అపారమైన సంపద ఉన్నా కూడా అందులో మానవత్వం అలాగే వినయం లేకపోతే అది అంధకారానికే దారితీస్తుంది. హిరణ్యాక్షుని కథ కేవలం పురాణం కాదు, అది మనిషి తనను తాను సంస్కరించుకోవడానికి పనికివచ్చే ఒక దివ్యమైన సందేశం. లోకంలో చెడు ఎంత బలంగా ఉన్నా సరే సత్యం అలాగే ధర్మం ముందు అది ఎప్పటికీ ఓడిపోతుందని ఈ గాథ నిరూపిస్తుంది. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu dot com సందర్శించండి. Thank you.